హాయ్ గాయ్స్, మన బండికి అయితే ఒక గంట పని వచ్చింది. మన అయితే బ్లేడ్ ప్లాజాలో పెట్టుకొని వెళ్ళాలి. కళ్ళు ఉన్నది దాన్ని ఇప్పుడైతే ఇడిసి బ్లేడ్ అలా కూడా.
మన బండి అయితే ఇడిసేది డాడీ కల్టివేటర్ ఎవరు అనుకున్నారు. డాడీని ఎక్కువ వీడియోలు చూపించాలి. గాయస్, ఇప్పుడైతే మొత్తానికి బ్లేడ్ అలా పెట్టాలి. మన బండికి బ్లేడ్ అలా పెట్టాక బ్లేడ్ లేపుతాను, ఫాస్ట్లో లేపుతాను చూడండి. ఇప్పుడు వచ్చి మన బండికి ప్లవ్ ఎలా పెట్టాలి. ప్లవ్ ఎలా పెట్టినాక చూడండి ఎట్లున్నా మన బండి. గాయస్, మన బండికి బ్లేడు ప్లవ్ ఎలా పెట్టాక లుక్ ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. ఇది వచ్చి బంక్ వెనకాలనే దుబ్బేది, అది ఒక రోడ్డు దుబ్బాల్సింది.
గాయ్స్, మన ఇదే దొబ్బేది రోడ్డు.
కరెక్ట్ ఇది ఫిక్స్డ్ ఉన్నది, బండి వెడల్పే ఉన్నది. ఎటు దుబ్బదామన్నా అటు ఇటు దుబ్బకుండా ఉన్నది. సీదా బండి ముంగడికి పోవాలా లేకుంటే వెనకాలకే వెళ్ళాలి. కొంచెం దుబ్బడం మాత్రం కొంచెం రిస్క్ తోటే ఉన్నది. ఇంకా మెల్లమెల్ల దుబ్బుకుంటా ముంగడికి పోయింది. ఇది వచ్చేసి కొంచెం ముంగడికి పోయినాక మొత్తానికి అయితే మొత్తానికి బండే పడతలేదు. అటు ఇటు అన ఇటు వెనకాల సైడ్ అయితే అక్కడ పట్టాక బండి పట్టాక ఆడ మట్ట పెట్టేసిన. మెల్లనైతే ముంగడికైనా. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్.